నాగవల్లి వసంత కోరుకునే విధంగానే ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తారు. ఒక పక్క వరుణ్ అయితే మాత్రం చాలా టెన్షన్ పడుతుంటాడు. చిన్నప్పటి నుంచి చిన్నిని ప్రేమించిన బావ ఇప్పుడు శ్రేయని చేసుకోమంటే ఎలా చేసుకుంటాడని చెప్పనని. ఇంకా మహి వచ్చి ఇంటికి వెళ్ళిపోయిన కాడి నుంచి ఇంకా తనే మధు అయితే ఇంకా కన్న కృష్ణుడి బొమ్మ దగ్గర అయితే నీ దగ్గరున్న నెమలి పింఛాన్ని మహికి మ్యాడీకి ఇచ్చేసానని చెప్పని ఫీల్ అవుతున్నావా, నీకు మళ్ళీ వేరే తీసుకొచ్చి పెడతానులే అని చెప్పనని తనతో మాట్లాడుతూ ఉంటే చంటి అయితే వచ్చి ఒక్కసారి కూడా నేను ఆ నెమలి పింఛం ఇమ్మంటే ఇవ్వలేదు, కానీ ఈరోజు ఆ సార్ వచ్చి అడగంగానే నువ్వు ఆ నెమలి పింఛం ఇచ్చేసావు కదక్క అని చెప్పనంటే అప్పుడు ఇంకా నాకు తెచ్చి తెలిసిందిలే పద్దు అక్క చెప్పింది అని అనగానే ఏం లేదు నువ్వు వెళ్ళరా ఇక్కడి నుంచి అని చెప్పని నేను ఆట పట్టిస్తూ ఉంటాడని చెప్పని పంపించేస్తుంది. అయినా నాకు మహి ఇచ్చాడు ఆ నెమలి పింఛాన్ని, నాకు నెమలి పింఛం అంటే ఇష్టం, మహి మ్యాడికి కూడా నెమలి పింఛం అంటే ఇష్టం అంట, నాకు అది మహి ఇచ్చిన నెమలి పింఛాన్ని ఇప్పుడు మ్యాడీకి ఇచ్చేసాను, ఏమన్నా ఫీల్ అవుతాడో ఏమో మహి అని చెప్పుందని ఆయన కొత్తది తీసుకొచ్చి కృష్ణుడి దగ్గర పెడదాంలే అని చెప్పని వీళ్ళందరూ ఎందుకు ఇలా అనుకుంటున్నారు, పద్దు చంటి నేను మా మ్యాడీని ఒక ఫ్రెండ్ లాగానే కదా చూస్తున్నాను, ఏంది సంథింగ్ సంథింగ్ అని చెప్పనని ఆట పట్టిస్తూ ఉంటారు. అయినా ఏముండదులే అని చెప్పనని. ఇంకా నాగవల్లి వీళ్ళైతే ఫంక్షన్ స్టార్ట్ చేస్తే ఇంకా మహి అయితే అక్కడికి వస్తాడు. వచ్చిన తర్వాత వెళ్ళి త్వరగా రెడీ అయ్యి రానానా, అందరు ఫ్రెండ్స్ పార్టీకి అందరూ వచ్చేస్తున్నారని చెప్పంటే ఇంకా తను మహి అయితే రెడీ అయ్యేసి ఇంకా వరుణ్ అయితే తీసుకొని వస్తాడు. తీసుకొచ్చిన తర్వాత ఇంక అందరూ వచ్చి బొకేలు ఇచ్చి కంగ్రాట్స్ బాబు అని చెప్పని అంటూ ఉంటే ఇంకా మహికి అయితే అర్థం కాకుండా నాగవల్లి సాయి చూస్తూ ఉంటాడు. అటు ఇద్దరు ముగ్గురు ఇచ్చిన తర్వాత ఏమైంది నా కంగ్రాట్స్ ఎందుకు చెప్తున్నారు మమ్మీ అంటే, అదే మనం చిన్నప్పటి నుంచి ఇక్కడ లేవు కదా, నువ్వు అమెరికా నుంచి వచ్చావు కదా, అలాగే శ్రేయ కూడా చిన్నప్పటి నుంచి నీకు పుట్టి పుట్టినప్పటి నుంచి తన భార్య అనుకుంటున్నాం కదా అని అంటూ ఉంటే ఈ లోపల శ్రేయ అయితే ఇంకా మేడ దిగి వస్తూ ఉంటే ఇంకా చూడు తను ఎంత బాగుందో అని చెప్పనని అంటూ ఉంటే ఇంకా మహి అయితే తనని కూడా చూస్తాడు. ఇంకా శ్రేయ ఏమో ఇంక నీ ఎంగేజ్మెంట్ అవుతుందని చెప్పని ఇంకా చాలా సంతోషంగా సిగ్గుపడుతూ అక్కడికి వచ్చి నిలబడుకుంటుంది. అప్పుడు ఇంకా వసంత రెండు ఉంగరాలు తీసి అప్పుడు నాగవల్లి కడిస్తే తనకి రింగ్ పెట్టు అంటే అప్పుడు ఇంకా పూర్తిగా క్లారిటీ అయితే వచ్చేస్తుంది మహికి, ఓహో ఇక్కడ ఎంగేజ్మెంట్ చేస్తున్నారు అని చెప్పని. అప్పుడు ఇక్కడ అక్కడికి వచ్చిన వాళ్ళందరినీ అయితే ఇది మా ఫ్యామిలీ మ్యాటరు, మేము మాట్లాడుకోవాల్సిన కొన్ని ఉంటాయి, ఈ పార్టీ ఇంతటితో స్టాప్ అయిపోతుంది వెళ్ళిపోండి అని చెప్పనని ఇంకా మొహం మీద చెప్పినట్టే చెప్పేస్తాడు. ఇంకా అలా చెప్పాడని దేవ అయితే ఇక్కడికి వచ్చి ఇక్కడ దాకా వచ్చిన దాన్ని మొత్తం ఇలా మాట్లాడతావా నువ్వు అని చెప్పని అంటూ ఉని అంటూ ఉంటే మీరు నన్ను అడిగి అసలు ఏమైనా చేశారా అని చెప్పనని నా ఇంకా మహి కూడా అడుగుతాడు. నిన్నేంటి అడిగేది, చిన్నప్పటి నుంచి నిన్ను అడిగి అన్ని చేశామా అని చెప్పని ఇంకా దేవ అయితే మహి షర్ట్ పట్టుకొని అడుగుతూ ఉంటే ఇంకా నీకు ఎవరు కావాలో తేల్చుకో, ఇప్పుడు చిన్నప్పటి నుంచి నీ ఫ్రెండ్ అంటున్నావు కదా, కానీ ఇప్పుడు చిన్నిని ప్రేమిస్తాను తన తనే బ్రతుకుతాను అంటున్నావు కదా, అసలు ఆ చిన్ని బ్రతుకుందా అంటే బ్రతికే ఉంది, మీకు కూడా చూపించాను కదా డాడీ అని చెప్పనని అనేటప్పటికీ సరేరా నీకు తేల్చుకో, నీకు మీ అమ్మ కావాలో నేను కావాలో మేం కావాలో లేదంటే చిన్ని కావాలని చెప్పంటే ఇంకా ఒక్క ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా నాకు మీ అందరికంటే కూడా కనీసం నా ప్రాణం కంటే కూడా నాకు చిన్నీనే కావాలి అని చెప్పని ఇంకా దేవా నాగవల్లికి అయితే మొహం మీద కొట్టినట్టు మాదిరిగా అయితే చెప్పేస్తాడు. ఇంకా అలా చెప్పంగానే నాగవల్లి అయితే మహి చెంప పగలగొడుతుంది.